హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో డెంగ్యూ మరియు టైఫాయిడ్ జ్వరం లక్షణాల గురించి మరియు మెడిసిన్ గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది డెంగ్యూ జ్వరం. డెంగ్యూ జ్వరం లక్షణాలు చలి జ్వరం, తల తిరగడం, వాంతులు, ఆకలి మందగించడం, తలనొప్పితో కూడిన కళ్ళ మంట, ఒళ్ళు నొప్పి, మోకాళ్ళ నొప్పి. ఇవి సాధారణంగా డెంగ్యూ జ్వరంలో కనిపించే లక్షణాలు. డెంగ్యూ జ్వరానికి సంబంధించిన డయాగ్నోస్టిక్ టెస్ట్ వచ్చేసి nucleic acid amplification test, RTPCR మరియు యాంటీబాడీ పరీక్ష. ఈ టెస్ట్కి 475 రూపాయల నుంచి 1500 వరకు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ వచ్చి డెంగ్యూ జ్వరానికి సంబంధించిన మెడిసిన్ చూద్దాం. అందులో first one Caricon tablets, Tylenol tablets, metoclopramide, loratadine tablets. So these are the generally used tablets. Next వచ్చేసి టైఫాయిడ్ జ్వరం. టైఫాయిడ్ జ్వరానికి సంబంధించిన లక్షణాలు తలనొప్పి, చలి, దగ్గు, ఆకలి లేకపోవడం, వికారం, వాంతులు, కండరాల నొప్పులు మరియు గులాబీ మచ్చలు, దద్దుర్లు లేదా మందమైన గులాబీ రంగు మచ్చలు. టైఫాయిడ్ సంబంధించి డయాగ్నోస్టిక్ టెస్ట్ వచ్చేసి Widal test, typhoid test, blood culture. So these are the generally used test for typhoid. దీని ప్రైస్ వచ్చేసి 200 to 800 అవుతుంది ఏరియాని బట్టి. టైఫాయిడ్ జ్వరానికి మెడిసిన్ చూసుకున్నట్టయితే first one ciprofloxacin tablets, azithromycin tablets, amoxicillin tablets. Next monkey pox. So monkey pox లక్షణాలు వచ్చేసి జ్వరం, కండరాల నొప్పులు, తలనొప్పి, బ్యాక్ పెయిన్, దవడలు వాయడం, చలి. మంకీ పాక్స్ మెడిసిన్ వచ్చేసి brand name is Tpox and cidofovir injection మరియు టెకోవిరిమాట్.